Hi friends, నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సులభంగా మండూకాసనం ఏ విధంగా చేయాలో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ముందుగా ఈ విధంగా రెండు కాళ్ళను చాపుకొని కూర్చుంటాం. తరువాత నెమ్మదిగా వజ్రాసన స్థితిలో ఈ విధంగా కూర్చోవాలి. ఇప్పుడు రెండు చేతి వేళ్లను ఇలా మూసి తరువాత రెండు చేతి పిడికిళ్లను దగ్గరకు ఆనించి ఇప్పుడు గాలిని ఛాతీ నిండుగా తీసుకుంటూ రెండు పిడికిళ్లతో ఇలా పొట్ట భాగం దగ్గరకు తీసుకువచ్చి ఇప్పుడు గాలిని పూర్తిగా వదులుతూ తలభాగం నేలను ఆనే విధంగా నెమ్మదిగా ఈ విధంగా ముందుకు బెండ్ అవుతాం. ఇలా మనం గాలిని పూర్తిగా వదిలి ఈ విధంగా ఆసన స్థితిలో ఉంటాం. ఈ ఆసనంలో చేతులు పొట్ట దగ్గర పెట్టి నొక్కడం వలన గ్యాస్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు ఎంతో హెల్ప్ చేస్తుంది. అదే సమయంలో ఈ ఆసనం వేసేటప్పుడు ఫార్వర్డ్ బెండింగ్ చేస్తాం కాబట్టి గ్యాస్ ప్రాబ్లం ఉంటే సులువుగా బయటకు వచ్చేందుకు యూజ్ అయితే అవుతుంది. అలానే ఛాతీ భాగంలో ప్రెజర్ తగ్గి బొడ్డు భాగం దగ్గర ప్రెజర్ తగ్గుతుంది. అదేవిధంగా కఫాలు శ్లేష్మాలు లంగ్స్లో ఉంటే ఆ సమస్య తగ్గేందుకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ ఆసనం వేసేటప్పుడు వజ్రాసనంలో కూర్చొని వేయలేని వారు మామూలుగా సుఖాసనంలో అయినా కూర్చొని వేయవచ్చు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పుడు మారుతున్న జీవన శైలిలో గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం అనేది ఎక్కువ మందికి ఉంది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న యోగాసనాల ద్వారా మనకు ఎంతో మంచి ఫలితాలు అయితే మనకు లభిస్తాయి. ఈ స్థితిలో ఉండగలిగినంతసేపు ఉండి ఉండలేనప్పుడు నెమ్మదిగా గాలిని తీసుకుంటూ ఇలా పైకి రావచ్చు. ఇప్పుడు వజ్రాసన స్థితి నుండి కాళ్ళను నెమ్మదిగా ఇలా తీసివేసి చేతులు ఇలా వెనుకకు ఉంచి కొంత సమయం విశ్రాంతి అయితే తీసుకుంటాం.
Friends, చూశారు కదా, ఈ విధంగా మండుకాసనం రోజులో భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.